మిత్రులారా నమస్తే, నేను మీ Chittaluri. Welcome back to Chittaluri Talk. In the course of spoken English classes today I would like to introduce simple future. యాక్చువల్గా మనం సింపుల్ ప్రజెంట్ టెన్స్ నేర్చుకున్నాం ప్రీవియస్ క్లాసెస్లో, సింపుల్ పాస్ట్ టెన్స్ నేర్చుకున్నాం. ఇవాళ వచ్చేసి మనం సింపుల్ ఫ్యూచర్ స్టార్ట్ చేసుకున్నాం. సింపుల్ ఫ్యూచర్లో కూడా మనకు will to must అనేటువంటి మోడల్ ఆక్సిలరీస్ గురించి నేర్చుకుంటున్నాం. ఈ will to మస్ట్లో మనకు will, would, can, could అయిపోయింది. సో can, could వరకు కూడా ఎస్టర్డే క్లాసెస్లో మనం నేర్చుకున్నాం. సో ఈరోజు కమింగ్ టు the point, ఈరోజు I would like to tell you, I would like to teach you about modal auxiliaries, how to use mainly that may, might, must. May, might, must ఇవి ఈరోజు మనం ప్రాక్టీస్ చేద్దాం. సో మే అంటే if anything is possible to happen in the future, in such cases we use may అనమాట. అంటే మనం ఫ్యూచర్లో జరగబోయేటువంటి పనిని తెలియజేయడం కోసం మనం మే అనేటువంటి మోడల్ ఆక్సిలరీ మనం వాడతాం అనమాట. సో ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, I may visit your home tomorrow. I may visit your home tomorrow అంటే రేపు నేను మీ ఇంటిని దర్శించవచ్చు, అంటే మీ ఇంటికి రావ రావచ్చు రావచ్చు అని చెప్పడం అనమాట. అంటే సబ్జెక్ట్ I ఉంటుంది, తర్వాత మే ఉంటుంది, మే తర్వాత వి వన్ అంటే base form of the verb ఉంటుంది. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మోడల్ ఆక్సిలరీస్ తర్వాత మనకి base form of the verbs use చేయాలి మనం. Base form of the verbs in the sense which related to present tense అనమాట. So I may visit, visit అనేది V one base form of the verb అనమాట. So I may visit your home tomorrow అంటే రేపు నేను మీ ఇంటిని దర్శించవచ్చు, అంటే మీ ఇంటికి వచ్చే అవకాశం ఉంది అని చెప్పడం అనమాట. సో అట్లా దానికి మళ్ళీ క్వశ్చన్ ఏమవుతుంది, may I may I visit your home tomorrow, రేపు నేను మీ ఇంటిని దర్శించవచ్చా? I may not attend, I may not visit your home tomorrow, రేపు నేను మీ ఇంటిని దర్శించకపోవచ్చు. మే not, దాన్ని మనం I mayn't, I mayn't visit your house tomorrow. Mayn't I visit your house tomorrow? May I not visit your house tomorrow అంటే రేపు నేను మీ ఇంటిని దర్శించకపోవచ్చా అని నెగిటివ్ ఇంటరాగేటివ్ సెంటెన్స్లో ఇట్లా. కాబట్టి ఫస్ట్ అసర్టివ్ సెంటెన్స్ ఏమొస్తుంది మనకు statement, I may visit your home tomorrow. తర్వాత ఇంటరాగేటివ్ ఏమొస్తుందంటే question, may I visit your home tomorrow. తర్వాత నెగిటివ్ సెంటెన్స్ ఏమొస్తుంది, I may not visit your home tomorrow అంటే I mayn't visit your home tomorrow. తర్వాత ఇంటర్ నెగిటివ్ ఇంటరాగేటివ్ ఏమొస్తుంది, mayn't I visit your home tomorrow అట్లా. అంటే మనకు first one sentence, four kinds of sentences what we are practicing అంటే ఫస్ట్ వన్ ఏ, ఏ అంటే అసర్టివ్ సెంటెన్స్, దాన్ని స్టేట్మెంట్ అంటాం. Second one interrogative sentence, I S అంటే ఇంటరాగేటివ్ సెంటెన్స్ అంటే క్వశ్చన్. తర్వాత నెగిటివ్ సెంటెన్స్ ఎన్ఎస్ అంటారు షార్ట్ ఫామ్లో. తర్వాత negative interrogative N I S, negative interrogative. ఇట్లా ఫోర్ కైండ్స్ ఆఫ్ సెంటెన్సెస్లో మనం ప్రాక్టీస్ చేసుకోవాలి. So coming to the point, next I I may visit your home tomorrow అన్నాం. ఐ ప్లేస్లో ఇప్పుడు మన వి, We may attend the meeting. We may attend the meeting అంటే మేము మీటింగ్ అటెండ్ అవ్వచ్చు, హాజరవ్వచ్చు, మీటింగ్కు హాజరవ్వచ్చు అని దాని అర్థం. We may attend the meeting. May we attend the meeting అంటే మేము మీటింగ్కి అటెండ్ అవ్వచ్చా అనేది అనమాట అర్థం. May attend the meeting. We mayn't attend the meeting. Mayn't we attend the meeting? We may not attend the meeting. May not we attend the meeting? We mayn't attend the meeting. Mayn't we attend the meeting? ఇట్లా వీతో. మళ్ళీ you. You may you may you may come to office. You may come to office. May you come to office? You may not come to office. May not you come to office? Or you mayn't come to office. Mayn't you come to office? ఇట్లా మేతో ఒక ఒక ఎగ్జాంపుల్ అన్నమాట. అట్లాగే he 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 may finish his work. He may finish his work అంటే అతను అతని యొక్క పనిని పూర్తి చేయవచ్చు. He may he may finish his work. May he finish his work? అతని పనిని అతను పూర్తి చేయవచ్చా? He may not finish his work. He mayn't finish his work. దాన్ని మనం he may not finish his work అనొచ్చు. కాంట్రాక్షన్లోకి వచ్చేసరికి he mayn't finish his work అని కూడా అనొచ్చు. So mayn't he finish his work, may not he finish his work, mayn't he finish his work అని మళ్ళీ మనం హీతో అట్లా ప్రాక్టీస్ చేయాలి. తర్వాత she she may cook a special dish. May she cook a special dish? She mayn't cook a special dish. Mayn't she cook a special dish? Dish special dish sorry mayn't she cook a special dish? She may cook a special dish. May she cook a special dish? She mayn't cook a special dish. Mayn't she cook a special dish? అట్లా. She may come. May she come? She mayn't come. Mayn't she come? అట్లా ఇంకా షార్ట్ చేసుకోండి. ఇట్లా షార్ట్ మీకు ఆబ్జెక్ట్ ప్లేస్లో ఉన్న సెంటెన్సెస్ కాస్త లాంగ్గా ఉన్నాయనుకున్నప్పుడు ఇంకొంచెం షార్ట్ ఎగ్జాంపుల్స్ కూడా తీసుకొని మీరు స్పీడ్ డెవలప్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తే బాగుంటుంది అన్నమాట. సో అట్లా షీతో. It may jump. May it jump? It may not jump. May not it jump? It may jump. Mayn't it jump? It may jump. May it jump? It mayn't jump. Mayn't it jump? అట్లా ఇట్లా ఇట్తో అనమాట. అట్లాగే noun. Chittaluri may attend the meeting. May Chittaluri attend the meeting? Chittaluri mayn't attend the meeting. Mayn't Chittaluri attend the meeting? Chittaluri may not attend the meeting. May not Chittaluri attend the meeting? Chittaluri mayn't attend the meeting. Mayn't Chittaluri attend the meeting? Like this with may also, with noun also you can use. అట్లా మైట్. మైట్ అనేది కొంచెం కంపేరింగ్ టు మే, మైట్ అంటే కొంచెం పాసిబిలిటీ అంటే ప్రాబబిలిటీ తక్కువగా ఉన్న సందర్భాల్లో మనం మైట్ వాడతాం. మైట్ జనరల్గా ఇండైరెక్ట్ స్పీచెస్లో మనం ఎక్కువగా వాడుతూ ఉంటాం. అంటే generally might is referred past for may అనమాట. మే అనే దానికి మైట్ అనేది పాస్ట్ టెన్స్లో వాడతాం మనం అనేది ఒక రూల్ ఉంది ఇంగ్లీష్లో. మైట్ అనే మైట్ అనేది యూస్ చేసినప్పుడు it it gives less assurance అనమాట, అంటే not sure enough comparing to may. So I may visit your home tomorrow అన్నప్పుడు దాని ప్లేస్లో I might visit your home tomorrow అన్న దానికి డిఫరెన్స్ ఏంటంటే డిఫరెన్స్ ఏంటంటే I may visit your house tomorrow అన్నప్పుడు మీ ఇంటిని దర్శించవచ్చు నేను అంటే some probability is there. Whenever you say that in that place, when whenever you use uh, in the place of uh, may, might, I might visit your house tomorrow అన్నప్పుడు అది less probability, it has less probability అనమాట కంపేరింగ్ టు మే. మే అన్నప్పుడు కొంచెం ప్రాబబిలిటీ ఎక్కువ ఉంది, వచ్చే అవకాశం ఉంది. I might అన్నప్పుడు లేదు అని. జనరల్గా మైట్ అనేది మనం ఫ్యూచర్ సెన్స్లో, అంటే ఫ్యూచర్ సెన్స్లో అని కాకుండా ఇండైరెక్ట్ స్పీచెస్లో మనం వాడతాం జనరల్గా. అఫ్ కోర్స్ ఇట్లా మైట్ అన్నప్పుడు కూడా but it has a less probability అనేది మీరు గుర్తుపెట్టుకోవాలి. That is the difference between may and might. Might may has a more probability to happen certain action, whereas might has less probability to happen certain action. అదొకటి మనం గుర్తుపెట్టుకోవాలి. సో అట్లా so I might visit your house, might I visit your house, I mightn't visit your house, mightn't I visit your house. అట్లా అట్లా వీతో we might go to market, might we go to market, we mightn't go to market, mightn't we go to market with we. అట్లా మళ్ళీ యూతో you might attend the meeting, might you attend the meeting, you mightn't attend the meeting, mightn't you attend the meeting. అట్లా you might attend the meeting అంటే నువ్వు మీటింగ్ అటెండ్ అవ్వచ్చు, but less it has a less probability అని అర్థం. Might you attend the meeting, నువ్వు మీటింగ్ అటెండ్ అవ్వచ్చా. You mightn't attend the meeting, mightn't you attend the meeting. అట్లా అట్లాగా he he might come to, he might to, he might come here, might he come here, he mightn't come here, mightn't he come here. అట్లా హీతో. She she might cook, might she cook, she mightn't cook, mightn't she cook. అట్లా విత్ she. అట్లా it it might fight, might it fight, it mightn't fight, mightn't it fight. అట్లా మళ్ళీ ఇంకొక నౌన్, మీ నౌన్ మీ ప్లేస్లో ఇట్ ప్లేస్లో మీ ఒక మీ నౌన్ పెట్టుకొని, అంటే keeping your name also you can practice more exercises like that. So ఇట్లా మైట్తో వస్తాం. ఇంకా last one is must. Modal ఆక్సిలరీస్లో last one ఏంటంటే మస్ట్తో ప్రాక్టీస్ చేయడం. మస్ట్ అనేది కూడా చాలా very very important and many cases you will be using in your daily conversation must. Must అనేది కూడా మనం ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటాం కదా. మస్ట్ అంటే ఏమిటి? తప్పనిసరి అని అర్థం. అంటే షూర్, సర్టన్లీ అని, సర్టన్లీ అంటే షూర్ ఎనఫ్ అనే అర్థంలో మనం మైట్ మస్ట్ వాడతాం అనమాట. I must attend the meeting అంటే నేను మీటింగ్ తప్పనిసరిగా అటెండ్ అవ్వాలి అని దాని అర్థం.
దాన్ని క్వశ్చన్ చేసినప్పుడు ఎట్లా ఉంటుంది? Must I attend the meeting అంటే నేను తప్పనిసరిగా మీటింగ్ అటెండ్ అవ్వాలా, అంటే అంత నీడ్ ఉందా, అంత షూర్ ఎనఫా అని ప్రశ్నించినట్టు. మస్ట్ అంటే తప్పనిసరి అర్థంలో వాడతాం కాబట్టి must I attend the meeting అని నేను మీటింగ్ అటెండ్ అవ్వాల్సిన అవసరం ఉందా, తప్పనిసరిగా అటెండ్ అవ్వాలా అని అర్థం. I must not attend the meeting, నేను మీటింగ్ తప్పనిసరిగా అటెండ్ అవ్వాల్సిన అవసరం లేదు అని చెప్పడం. ఆ మస్ట్ నాట్ని మనం mustn't, I mustn't attend the meeting. అట్లా mustn't I attend the meeting, mustn't I attend the meeting అంటే నేను తప్పనిసరిగా అటెండ్ అవ్వాల్సిన అవసరం లేదా అని దాని అర్థం. I repeat, I must attend the meeting, నేను తప్పనిసరిగా మీటింగ్ అవ్వాల్సి ఉంది. Must I attend the meeting, నేను తప్పనిసరిగా మీటింగ్ అటెండ్ అవ్వాల్సి ఉందా. I mustn't attend the meeting, నేను తప్పనిసరిగా మీటింగ్ అటెండ్ అవ్వాల్సిన అవసరం లేదు. Mustn't I attend the meeting, నేను తప్పనిసరిగా మీటింగ్ అటెండ్ అవ్వాల్సిన అవసరం లేదా. ఇట్లా. అట్లాగే వీతో, we must watch the movie, must we watch the movie, we mustn't watch the movie, mustn't we watch the movie. అట్లా we must watch the movie అంటే మనం తప్పకుండా ఆ సినిమా చూడాలి. Must we watch the movie, మనం తప్పకుండా ఆ సినిమా చూడాలా. We mustn't watch the movie, మనం తప్పకుండా ఆ సినిమా చూడక్కర్లేదు. Mustn't we watch the movie అంటే మనం తప్పకుండా ఆ మూవీ చూడక్కర్లేదా, అగైన్ క్వశ్చన్ అనమాట. We must watch the movie, must we watch the movie, we mustn't watch the movie, mustn't we watch the movie. అట్లా వీతో. మళ్ళీ తర్వాత యూతో, you must attend the college, must you attend the college, you mustn't attend the college, mustn't you attend the college. You must attend the class, must you attend the class, you mustn't attend the class, mustn't you attend the class, you must attend the class. నువ్వు తప్పనిసరిగా క్లాస్కి అటెండ్ అవ్వాలి. Must you attend the class, నువ్వు తప్పనిసరిగా క్లాస్కి అటెండ్ అవ్వాలా. You must not attend the class, నువ్వు తప్పనిసరిగా క్లాస్కి అటెండ్ అవ్వాల్సిన అవసరం లేదు అని. Mustn't you attend the class, నువ్వు తప్పనిసరిగా క్లాస్కి అటెండ్ అవ్వాల్సిన అవసరం లేదా అని మళ్ళీ అలా చెప్తాం. You must attend the class, must you attend the class, you mustn't attend the class, mustn't you attend the class. ఇట్లా యూతో. తర్వాత he, he must attend the function, అతను తప్పనిసరిగా ఫంక్షన్ అటెండ్ అవ్వాలి. Must he attend the function, అతను తప్పనిసరిగా ఫంక్షన్ అటెండ్ అవ్వాలా. He mustn't attend the function, అతను తప్పనిసరిగా ఫంక్షన్ అటెండ్ అవ్వాల్సిన అవసరం లేదు. Mustn't he attend the function, అతను తప్ప తప్పనిసరిగా ఫంక్షన్ అటెండ్ అవ్వాల్సిన అవసరం లేదా. So he must attend the function, must he attend the function, he mustn't attend the function, mustn't he attend the function. అట్లా. She, she must cook, must she cook, she mustn't cook, mustn't she cook.
అట్లా it must jump, must it jump? It mustn't jump, mustn't it jump? అట్లా అట్లా ఇంకొక నౌన్తో Chittaluri must take the class, Chittaluri must take the class, must Chittaluri take the class? Chittaluri mustn't take the class, mustn't Chittaluri take the class? అట్లా ఈ చిత్తలూరి ప్లేస్లో you can keep your own name and you should you are better go on practicing these exercises. So ఇట్లా మీరు I, we, you, he, she, it, they and ఒక నౌన్ తోటి ఇవన్నీ మీరు మోడల్ ఆక్సిలరీస్ ప్రాక్టీస్ చేయాలి. అంటే ఈరోజు క్లాస్లో మనం ఈ రకంగా మనం మరి మే, మైట్, మస్ట్ వాటి అర్థాలు మళ్ళీ వాటి ఎక్సర్సైజ్ ఎట్లా ప్రాక్టీస్ చేయాలని this is a model class I have given you. But of course నేను I go on giving you hints here, but the thing is you must and should practice these exercises. Don't forget to practice. మీరు ఎంత ప్రాక్టీస్ చేస్తే అంత బాగా మీకు ఇంగ్లీష్ వచ్చేస్తుంది. ఎందుకంటే వండర్ఫుల్ ఎక్సర్సైజెస్ అండి ఇవి. ఇవి చాలా వండర్ఫుల్ ఎక్సర్సైజెస్. ఇవి కనుక ఎవరైతే బాగా ప్రాక్టీస్ చేస్తారో డెఫినెట్గా వాళ్ళకి లాంగ్వేజ్ మీరు అనుకున్నంత టైం కంటే కూడా తక్కువ టైంలో వస్తుంది. ఈ రకమైన ఎక్సర్సైజెస్ మీకు ఎక్కడా దొరకవు. ఎందుకంటే నా అనుభవంలోంచి out of my experience, out of my voracious reading and study, I could design these exercises which are very very helpful to you all. So please concentrate on these classes. నా స్వార్థం ఏంటంటే నా క్లాసులు అబ్జర్వ్ చేసి ఎవరైనా నాకు అబ్బా మీ క్లాసులు విని మేము మాకు చాలా కాన్ఫిడెన్స్ పెరిగింది సార్, చాలా ఎక్సర్సైజ్ మేము నేర్చుకుంటున్నాము, మాకు ఇంగ్లీష్ మీద కాన్ఫిడెన్స్ పెరిగింది, డెఫినెట్గా we are able to at last we are able to speak English at least a few words, that is only with the help of you sir. And if anybody says like this, that is the day where I feel immense pleasure, I feel rejoiceful. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి తప్పకుండా మీకు ఇంగ్లీష్ వస్తుంది. ఇంగ్లీష్ రావాలనుకున్న వాళ్ళు ఇంకా నా ప్రీవియస్ క్లాసెస్లో బేసిక్స్ దగ్గర నుంచి చెప్పుకుంటూ వచ్చాను నేను. ఇంకా మీరు వెనక్కి వెళ్ళిపోయి నా క్లాసెస్ కనుక చిత్తలూరి టాక్స్ కనుక ఆ నంబరింగ్ కూడా ఇస్తున్నాను మీకు, Chittaluri talk forty one, forty two, forty three, forty four అని ఇట్లా జస్ట్ I'm giving numbers. ఆ నెంబర్స్లో మీరు వెనక్కి వెళ్ళి నా యూట్యూబ్ ఛానల్లో చిత్తలూరి టాక్ అనేటువంటి యూట్యూబ్ ఛా ఛానల్లో మీరు సెర్చ్ చేస్తే నా ఇంగ్లీష్ లెసన్స్ అన్నీ వస్తాయి.
ఓకే, ఇది అందుకని చాలామంది పిల్లలకి, పెద్దలకి, అందరు ఎవరైనా ఎంప్లాయీస్ కానీ, స్టూడెంట్స్ కానీ, హౌస్ వైఫ్స్ కానీ, ఎవరైనా కూడా you can watch these classes. అంటే if you watch, definitely you will get lot of confidence. మీరు చూడండి, ఒక్కసారి వాచ్ చేసి ప్రాక్టీస్ చేయండి. నేను ఎట్లనైతే ఇవి చెప్తున్నానో, ఎట్లనైతే మాట్లాడుతున్నానో అట్లనే కనుక మీరు ప్రాక్టీస్ చేస్తే డ్యామ్ షూర్ అండి, definitely you will get lot of confidence and you will get tremendous practice and wonderful practice and see that your performance will be, it looks like amazing, amazing result you will get like anything. అంటే మాటలు చెప్పడం కాదు ఇది, మాటలు అనుకోకండి, ఇది ఒక సైంటిఫిక్ ఫినామినా. ఈ ఎక్సర్సైజ్ కానీ ఇవన్నీ కానీ అంటే ఎప్పుడైతే whenever you have the strong desire in your mind, if you go on practicing the these exercises which I'm giving, which I'm teaching every day in my YouTube classes like this, definitely you will get lot of confidence. As a result, you will become a wonderful speaker one day. గుర్తుపెట్టుకోండి, మనకి ఇంగ్లీష్ స్కిల్స్ ఎప్పుడైతే వస్తాయో మన కాన్ఫిడెన్స్ లెవెల్స్ హై అవుతాయి. మన కాన్ఫిడెన్స్ లెవెల్స్ చాలా హై అవుతాయి, చాలా ధైర్యం వస్తుంది. దేన్నైనా మనం ఎదుర్కోగలమనేటువంటి ధైర్యం మనకి ఇంగ్లీష్ వల్ల వస్తుందండి. దయచేసి అది గుర్తుపెట్టుకోవాలి. దానికి ఎగ్జాంపుల్ నేనే. నేను I used to be student of full of shyness when I was in my high school classes and all. Later I came out. Whenever I got to the skills, whenever I could acquire the English skills, then my lifestyle has been completely changed. I am the best example for that. Remember, I am not telling in words. I am telling everything from the bottom of my heart. Please remember, you will become the number one in your communication skills if you follow my instructions every day in my YouTube classes. So don't miss my YouTube classes, friends. By the by, I want you all, I want all of your support. Love you all. Don't forget to like, share and subscribe my channel. ఎందుకంటే నాకు మీ సపోర్ట్ కావాలి. మీరు నా నుంచి అద్భుతమైన ఇంగ్లీషు నేర్చుకోవాలి, నేర్చుకుంటారు, అది నా నమ్మకం. Once again love you all. Once again love you all. Me Chittaluri.